తమిళ సినిమాతో పాటు రాజకీయాలను కూడా శాసించాడు vijayakanth. రాజకీయాల్లో ఆల్మోస్ట్ ఎంజీఆర్ అంతగా ఎదిగాడు. అంతటి పేరు కూడా తెచ్చుకున్నారు ఆయన. vijayakanth పూర్వీకులు మన తెలుగువారే. నెల్లూరు నుంచి తమిళనాడుకు వెళ్లి సెటిల్ అయ్యారు. vijayakanth అసలు పేరు నారాయణ్ విజయరాజ్ అళగర్ స్వామి. ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై రెండులో మదురైకి దగ్గరలో ఉన్న ఓ గ్రామంలో పుట్టారు. అయితే ఇతని తండ్రి కెఎన్ అళగర్ స్వామి, తల్లి ఆండాల్. ఈమె కూడా తెలుగువారే. అయితే ఆండాల్ అళగర్ స్వామికి రెండో భార్య. ఈమె కొడుకే vijayakanth. మొదటి నుంచి వీరిది ధనిక కుటుంబం. ఆ రోజుల్లోనే పెద్ద రైస్ మిల్స్ ఉండేవి. ఆ వ్యాపారాలను కొడుకుగా vijayakanth చూడాలని భావించేవారు. ఎందుకంటే మొదటి భార్యకు ఇద్దరు కూతుళ్లే. అయితే పదవ తరగతి పాస్ కాగానే సినిమా మీద పిచ్చి పెంచుకున్నారు vijayakanth. సినిమా నటుడు కావాలనే తపన ఉండేది. ఎంజీఆర్ కు బిగ్గెస్ట్ ఫ్యాన్ vijayakanth. తాను కూడా వెండి తెర మీద వెలిగిపోవాలని రకరకాల ఫోటోలు దిగి దగ్గర పెట్టుకునేవారు. కొన్నాళ్ల పాటు తండ్రితో కలిసి వ్యాపారం చూసుకున్న vijayakanth ఇక తట్టుకోలేక చెన్నై వచ్చేశారు. తన ఫోటోలు పట్టుకొని స్టూడియోల చుట్టూ తిరిగేవారు. అయితే ఓ దర్శకుడు vijayakanthను చూసి తెగ నవ్వాడట. నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? ఎంత నల్లగా ఉన్నావు, నీకు గాని మేకప్ వేయాలంటే అమెరికా నుంచి రావాల్సిందే అన్నాడట. దీంతో vijayakanth నిజంగానే తాను హీరో కాలేనా అంటూ అతని మాటలకు ఏడ్చేశాడట. ఆ టైంలోనే ఓ ఫ్రెండ్ ధైర్యం చెప్పారు. అప్పటికి ఉన్న వారిలో ఎంజీఆర్, శివాజీ గణేశన్ తప్ప అంతా నల్లవారే. ఇక రజనీకాంత్ అప్పటికే ఎంట్రీ ఇచ్చారు. అతను కూడా బ్లాక్ కలరే. ఇలా ఎంతో మందిని చూపించి రంగు కాదు ముఖ్యం, యాక్టింగ్ కావాలి, అధైర్యపడొద్దన్నారట. అయినా సరే ఎంతో మంది మొహం చూడగానే నవ్వి వెళ్ళిపోమ్మన్నారు. నిర్మాతలు కూడా యంగ్ vijayakanthను చూసి హేళన చేసి పంపించేశారు. కానీ vijayakanth మాత్రం తన టాలెంట్ మీద నమ్మకం పెంచుకున్నాడు. అస్సలు వదిలిపెట్టలేదు. నా కోసం ఎవరో ఒకరు ఉంటారులే అనుకున్నారు. అయితే కొత్త నటుల కోసం పేపర్లో ప్రకటన చేసిన vijayakanth దర్శకుడు ఎంఏ కాజా దగ్గరికి వెళ్లారు. రకరకాల ఫోజులతో ఫోటోలు దిగినవి చూపించాడు vijayakanth. వాటిని చూసి ఆయన కూడా నవ్వుకున్నారట. కానీ నీలో ఏదో స్పార్క్ ఉంది, ఎంత స్పీడ్గా ఉన్న కుర్రాడినైతే నేను చూడలేదు, నీకు మొహమాటం లేదు, సిగ్గు లేదు, కాబట్టి నాకు నువ్వే కావాలి, నీ ఫేస్ విలనకు సూట్ అవుతుందని చెప్పాడట కాజా. కానీ నాకు హీరోగా చేయాలని ఉంది సార్ అన్నారట vijayakanth. హీరోగా ఎవరైనా చేస్తారు, విలనగా చేసి మెప్పించు, నిర్మాతలు దర్శకులు నీ దగ్గరకు వస్తారు, నా మాట నమ్మమని చెప్పారట కాజా. ఆ మాటలు విని ముందు నేను ఒక్కసారైనా వెండితెర మీద కనిపించాలనే కసితో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన ఇనుక్కుం ఇలామలై సినిమాతో విలన్గా చేశారాయన. ఆ సినిమా తర్వాత బాగా నటిస్తున్నావంటూ వరుసగా అగళ వళకు, సమిని తిప్పు సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. కానీ అన్ని ఫ్లాప్సే. కానీ vijayakanth నటనను చూసి కె విజయన్ అనే యంగ్ డైరెక్టర్ దురాతీది మొళక్కం అనే మూవీలో ఛాన్స్ ఇచ్చారు. కానీ ఆ సినిమా ఫ్లాప్ అయింది. అయితే విమర్శకులు ఆ సినిమాను తెగ మెచ్చుకున్నారు. vijayakanth నటన అందులో హైలైట్ గా ఉందని మీడియా కూడా రాసుకొచ్చింది. తన కొడుకు గురించి పేపర్లో చదివిన అతని తండ్రి ఏకంగా ఆ పేపర్ క్లిప్ ను తీసుకుని చెన్నై వచ్చి చూపించి మురిసిపోయాడట.
ఇక vijayakanth అదృష్టం ఏంటంటే ఆ సినిమా అంతర్జాతీయ ఫెస్టివల్ కు కూడా ఎంపికై ప్రదర్శించబడింది. అందరూ vijayakanthను మెచ్చుకున్నారు. అయితే అప్పుడే ఎస్ఏ చంద్రశేఖర్ అనే దర్శకుడు చిన్న బడ్జెట్ లో యాక్షన్ మసాలా మూవీస్ తీసేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈయన మరెవరో కాదు, ఇళయ దళపతి విజయ్ కు స్వయానా తండ్రి. అయితే ఆయన సినిమాకు మంచి దమ్మున నటుడు దొరకడం లేదని వెతుకుతూ ఉన్నారు. అప్పుడే ఈ మూవీ చూసిన చంద్రశేఖర్ పిలిపించి హీరోగా ఛాన్స్ ఇచ్చారు. మొదటి సినిమా సత్తాం ఒరు ఇరుత్తరాయ్. ఈ మూవీ సూపర్ హిట్ అయింది. అంతేకాదు తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ, కన్నడలో కూడా రీమేక్ చేశారు. అంతే, ఇక చంద్రశేఖర్ మాత్రం vijayakanthను వదిలిపెట్టలేదు. రజనీ స్టైల్ ఉంది, ఎంజీఆర్ గ్రేస్ ఉందంటూ వరుసగా యాక్షన్ సినిమాలు చేయడం మొదలు పెట్టారు. అతను ఏ సినిమా చేసినా హీరో మాత్రం vijayakanthే. సినిమాలు కూడా సూపర్ హిట్లు అవుతూ ఉన్నాయి. బీసీ సెంటర్స్ కు రాజా ఆఫ్ బాక్స్ ఆఫీస్ గా పేరు తెచ్చుకున్నారు vijayakanth. చెన్నైలో మాత్రం తక్కువగా సినిమాలు ఆడేవి, కానీ రూరల్లో మాత్రం మినీ ఎంజీఆర్ రేంజ్ లో ఫాలోయింగ్ సంపాదించేసుకున్నారు vijayakanth. అలాగే అతిగా కష్టపడేవారు. ఒక్క రోజులో మూడు సినిమాల షూటింగ్ లో పాల్గొనేవారు ఆయన. ఒకవైపు వేరే దర్శకులతో చేస్తున్నా కూడా తన గురువైన చంద్రశేఖర్తో మాత్రం ఒక మూవీ ఖచ్చితంగా ఉండేది. పైగా vijayakanthను హీరోగా నిలబెట్టిందే చంద్రశేఖర్. శివపు మల్లి, జాదిక్కోరి నీది, ఓం శక్తి లాంటి సినిమాలతో ఊపేశారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అయితే ఏకంగా పద్దెనిమిది సినిమాలు విడుదలయ్యాయి. అతని స్పీడ్ చూసి అంతా షాక్ అయ్యారు. రజనీకాంత్, కమల్ హాసన్ లాంటి స్టార్లు ఒకవైపు ఊపుతుంటే రెండో వైపు రూరల్ ఏరియాలో vijayakanth హవా పీక్స్ లో ఉండేది. థియేటర్ సీట్లు చించేలా యాక్షన్ సీక్వెన్స్ లో నటించేవారు. ఎంతలా అంటే భూమి ఆకర్షణ శక్తినే తిరగదాసిన సినిమాలు యాక్షన్ సైంటిస్ట్ అంటూ విమర్శకులు సెటైర్లు వేసేవారు. మెల్లిమెల్లిగా చిన్న సినిమాల నుంచి పెద్ద హీరోగా ఎదుగుతూ కమర్షియల్ హీరోగా పేరు తెచ్చేసుకున్నాడు vijayakanth. అన్నాయ్ భూమి అనే త్రీడీ సినిమాలో కూడా నటించిన మొదటి హీరో ఈయనే. ఆ తర్వాత రాధారవి, కన్నడ ప్రభాకర్లతో కలిసి యాక్షన్ మూవీస్ చేశారు. అమ్మన్ కోవిల్ కిక్కాలే సినిమాతో ఫిలింఫేర్ అవార్డు గెలుచుకున్నారు vijayakanth. అయితే ఇలా ఎన్నో వందల సినిమాల్లో నటిస్తున్నా కూడా, స్టార్డమ్ వచ్చినా కూడా బిగ్గెస్ట్ స్టార్ రజనీకాంత్ సరసన నిలబడాలనే తపనుండేది. అయితే ఆ సమయం కూడా రానే వచ్చింది. రాజకీయ నాయకురాలు నటి రోజా భర్త ఆర్కే సెల్వమణి బిగ్గెస్ట్ బ్రేక్ ఇచ్చాడు. అలాగే బిగ్గెస్ట్ స్టార్ ను కూడా చేసేశారు ఆయన. పులన్ విసారణై అనే సినిమా ఊపేసింది. అంతకుముందే పదుల సంఖ్యలో ఆయన పోలీసుగా నటించారు. ఇది మరో మెట్టు. ఆ తర్వాత మణిరత్నం స్టోరీ అందించిన మూవీ చత్రియాన్ కూడా హిట్ అయింది. అయితే vijayakanth తన వందవ సినిమా, అది కూడా హీరోగా చేయబోయేది గొప్పగా ఉండాలని ప్లాన్ చేశారు. అదే కెప్టెన్ ప్రభాకర్. ఆర్కే సెల్వమణి అదే రోజా భర్త తీసిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. సరిగ్గా చెప్పాలి అంటే తెలుగు, తమిళం, హిందీ, మలయాళం అనే తేడానే లేదు. ఏ భాషలోకి డబ్ చేసినా సూపర్ హిట్ మూవీ. ఇంకా చెప్పాలంటే తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం ఆ తర్వాత ఆయన సినిమాలు వస్తున్నాయంటే యాక్షన్ సినిమాలు కోరుకునే వారికి పండగలా ఉండేది. పోలీసుగా దాదాపు ఇరవై ఐదు సినిమాల్లో నటించారు ఆయన. నాటి నుంచి ప్రతి మూవీ తెలుగులోకి డబ్ అయ్యేది. అలాగే డైరెక్టర్ ఎస్ఏ చంద్రశేఖర్ కొడుకు ఇళయ దళపతి విజయ్ కెరీర్ లో ఎదిగే సమయంలో కూడా vijayakanth సాయం చేశారు. తనది చిన్న పాత్ర అయినా కూడా సెందూర పాండి అనే సినిమాలో నటించారు. ఎందుకంటే ఈ సినిమా దర్శకులు చంద్రశేఖరే కాబట్టి. తన నిర్మాతలు, దర్శకులను ఆయన దేవుళ్ళలా చూసేవారు. ఎంతో మంది రెమ్యునరేషన్ ఇవ్వకపోయినా పట్టించుకోలేదు. vijayakanthతో సినిమా తీయాలంటే కొత్త దర్శకుడు మూడే జోనర్స్ ఎంచుకునేవారు. పోలీస్ లేదా నిజాయితీ గల గ్రామ పెద్ద, లేదా ముందు చెడ్డవాడు ఆ తర్వాత మంచివాడుగా మారే కథ.
అలా మూడు జోనర్స్ లోనే సినిమాలు తీశారు vijayakanth. అలాగే విజయ్ నుంచి సూర్య వరకు ఎంతో మందితో కలిసి నటించారు. ఇక మురుగదాస్ దర్శకత్వం వహించిన రమణ మూవీ అయితే ఆల్ మూవీస్ లో హిట్. ఈ సినిమా హక్కుల కోసం చిరంజీవి, రాజశేఖర్ గొడవ కూడా పడ్డారు. చివరకు ఠాగూర్ సినిమాతో చిరంజీవి బంపర్ హిట్ కొట్టేశారు. ఇలా ఎన్నో vijayakanth సినిమాలు తెలుగులో రీమేక్ అయ్యాయి. అయితే తెలుగు, మలయాళం, కన్నడ సినిమాల్లో స్ట్రైట్ గా నటించాలని కోరినా కూడా ఆయన నిరాకరించేవారు. నేను తమిళ్లోనే చేస్తాను, కావాలంటే డబ్ చేసుకోండి అని చెప్పేవారు. ఇక రెండు వేల పది నుంచి జోష్ తగ్గిందని చెప్పొచ్చు. విరుదాగిరి అనే సినిమాను ఏకంగా ఫ్రెంచ్ మూవీ టేకెన్ స్ఫూర్తితో తీశారు. ఇక ఈ మూవీ తర్వాత ఐదేళ్లు నటించలేదు vijayakanth. ఆ తర్వాత తన పెద్ద కొడుకు హీరోగా చేసిన సగపదం సినిమాలో చిన్న పాత్ర చేశారు. దాదాపుగా మొత్తం రెండు వందల సినిమాల్లో నటించారు vijayakanth. ఎన్నో రికార్డులు బద్దలు కొట్టారు. తనకు తానే పోటీలా నిలిచారు ఆయన. మిగతా హీరోలు ఏడాదికి రెండు మూడు సినిమాలు చేస్తే vijayakanth మినిమం ఆరు సినిమాలు విడుదలయ్యేలా ప్లాన్ చేసేవారు. ఇక vijayakanth తో కలిసి దాదాపుగా అరవై సినిమాలను ఒకే దర్శకుడు తీశారు. అతనే Chandrasekhar. Vijayakanth all time hits, all time record break చేసిన సినిమాలు ఇరవైకి పైగా ఉన్నాయి. తమిళనాడులో కెప్టెన్ గా అందరూ ముద్దుగా పిలుచుకుంటారు. కెప్టెన్ ప్రభాకర్ తర్వాత ఆయనకు ఆ పేరు పడిపోయింది. బిరుదులా ఆయన కూడా స్వీకరించేవారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన కెప్టెన్ ప్రభాకర్ తర్వాత దాదాపు రెండు దశాబ్దాలు రజనీకాంత్ సరసన మాస్ హీరోగా నిలబడ్డారు vijayakanth. అంతేకాదు, విలన్ గా సినిమా ఎంట్రీ ఇచ్చిన శరత్ కుమార్, సత్యరాజ్ లాంటి వారు హీరోలుగా మారడానికి అందరికీ స్ఫూర్తినిచ్చారు vijayakanth. ఇక ఈ కెప్టెన్ ప్రభాకర్ మాత్రం తన భార్య ప్రేమలతను పెద్దల నిర్ణయం ప్రకారమే చేసుకున్నారు. తెలుగు కుటుంబానికి చెందిన ప్రసాద్ నాయుడు కుమార్తె ప్రేమలత. వీరిది కూడా వ్యాపారస్తుల కుటుంబమే. ఈమె vijayakanth సినిమాలు, వ్యాపారం అన్ని దగ్గరుండి చూసుకుంటారని పేరు. సరిగ్గా చెప్పాలంటే vijayakanth నే డామినేట్ చేస్తారనే పేరు కూడా ఉంది. ఆమె కారణంగానే vijayakanth కు సన్నిహితులైన దర్శకులు, నిర్మాతలు దూరమయ్యారనే పేరు కూడా ఆమెకు తమిళనాడులో ఉంది. vijayakanth ప్రేమలత దంపతులకు ఇద్దరు కొడుకులు. రెండు వేల ఐదు నుంచే ఆయన సినిమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. అడపాదడపా చేశారంతే. ఎందుకంటే అప్పటికే డిఎండికే పార్టీని స్థాపించారు. తమిళ రాజకీయాల్లో హీరోగా ఉండి పార్టీ పెట్టి నిలబడ్డ వ్యక్తి ఎంజీఆర్ తర్వాత vijayakanth మాత్రమే. జయలలిత నుంచి అందరూ కూడా అన్నాదురై లేదా ఎంజీఆర్ వారసత్వ రాజకీయం పేరుతో వచ్చిన వారే. కానీ సొంతంగా పార్టీ పెట్టిన మొదటి తమిళ స్టార్ హీరో vijayakanth. ఆయన్ను నల్ల ఎంజీఆర్ అని ఫ్యాన్స్ ముద్దుగా పిలుచుకునేవారు. రెండు వేల ఆరులో రాష్ట్రమంతా పోటీ చేసిన vijayakanth తాను మాత్రమే గెలిచారు. అంటే ఒకే ఒక్కడు గెలిచాడనమాట. కానీ ఓ ఎనిమిది శాతం ఓట్లు సంపాదించుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లో మూడవ అతిపెద్ద పార్టీగా డిఎండికే నిలబడింది. రెండు వేల పదకొండులో మాత్రం నాటి సీనియర్ జర్నలిస్ట్ అయిన చొరామస్వామి vijayakanth ని ఇంటికి పిలిపించుకుని మరీ ఓ సలహా చెప్పారు. డిఎంకే అన్నా డిఎంకేలకు జనం అలవాటు పడిపోయారు. జయలలిత మంచి పొత్తు కోసం చూస్తున్నారు. మొహమాటానికి వెళ్లకుండా అమ్మతో పొత్తు పెట్టుకో, నీకు లాభం కలుగుతుందని చెప్పారు. రెండు వేల పదకొండులో అన్నా డిఎంకేతో పొత్తు పెట్టుకున్న vijayakanth ఏకంగా నలభై ఒక్క చోట్ల పోటీ చేసి ఇరవై తొమ్మిది సీట్లు గెలుచుకున్నారు. అయితే జయలలిత సీఎం అయిన తర్వాత మిత్రపక్షంగా ఉన్నా కూడా ప్రజల సమస్యలపై అసెంబ్లీలోనే నిలదీసేవారు. దీంతో జయలలితకు కాలిపోయింది. మామూలుగానే ఆమె డామినేషన్ సహించరు. మీరు సొంతంగా గెలిచి చూపించండి మిస్టర్ vijayakanth, మేం పొత్తులో లేకుంటే మీరు కూడా అసెంబ్లీ గేటు దాటేవారు కాదన్నారు.
దీంతో జయలలితతో విభేదాల కారణంగా పొత్తు లేదంటూ బయటకు వచ్చేశారు. అయితే ప్రజలకు కష్టం వచ్చిందంటే ఎన్నోసార్లు కోట్ల రూపాయల విరాళం ఇచ్చేసేవారు vijayakanth. మానవత్వం చూపిస్తూనే ఉండేవారు. అందుకే నల్లా ఎంజీఆర్ అనేవారు. కేరళ వరదల సమయంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఏకంగా కోటి రూపాయల విరాళం ప్రకటించారు. తమిళనాడంతా షేక్ చేసేశారు. ఆ తర్వాత ఎంతో మంది వికలాంగులకు వేలాది ట్రైవీలర్స్ ఇచ్చారు. అయితే జయలలితతో విభేదాల తర్వాత పార్టీకి ఊపు తగ్గడం మొదలైంది. రెండు వేల పదహారు తర్వాత రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, సిపిఎం ఇలా తమిళ పార్టీలతో పొత్తు పెట్టుకున్నా కూడా గెలవలేకపోయారు. ఇంతలో ఆయన హఠాత్తుగా అనారోగ్యం పాలు కావడంతో పార్టీ బాధ్యతలను భార్య ప్రేమలత చూసుకునేవారు. మొన్నటికి మొన్న కూడా ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. కోలుకున్నారని అనుకున్నారంతా, కానీ ఈలోపే హఠాన్ మరణం పాలయ్యారు. మీ మొహం నల్లగా చండాలంగా ఉందన్న నిర్మాతలే vijayakanth తో సినిమా కోసం క్యూ కట్టేలా చేసుకున్న హీరో vijayakanth. స్టార్స్ లో రజనీకాంత్ సరసన రాజకీయాల్లో ఎంజీఆర్ పక్కన నిలబడేలా కెరీర్ను ఉన్నతంగా నిలబెట్టుకుని ఈ లోకం నుంచి శాశ్వత విరామం తీసుకున్నారు vijayakanth. మరి vijayakanth ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. vijayakanth పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడి అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.